అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ మీద రెండు కేసులు ఉన్న విషయం జనాలకు అందరికీ తెలుసు. అయినా మళ్ళొకసారి పునశ్చరణ చేసుకోవటం కోసం ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పెన్షన్ రివిజన్ని పది వారాల లోపు అమలు చేయండి అని చెప్పి తీర్పిచ్చింది. అయితే ఆ తీర్పు అమలు కాల. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున, అంతకంటే ముందే అనుకుంటాను, ముప్పై ఒకటి ఐదున అసలు కేసు కొట్టేయమని వేసినట్టుంది. మార్చ్ ఏప్రిల్లో డిఓటి హైకోర్టులో కేసు ఫైల్ చేస్తూ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో కోర్టు ధిక్కార కేసును కే కొట్టివేయండి అని పిటిషన్ వేయటం, ఆ పిటిషను విచారణకు స్వీకరించాలా వద్దా అని నిన్న పన్నెండో తారీఖు పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా డిఓటి వేసిన పిటిషను ఇంకా కోర్టు అనుమతించాల. దాని మీద అసలు అనుమతించాలా లేదా అన్న అంశం మీద హైకోర్టు న్యూఢిల్లీలో కేసు నడుస్తుంది. ఆ పిటిషన్ డిఓటి వేసింది. అయితే ఈ కేసు విచారణ మొట్టమొదటిగా హైకోర్టులో జరిగినప్పుడు, మొదటిసారి జరిగినప్పుడు హైకోర్టు ఏం చెప్పింది అని అంటే, ఆ రోజు డిఓటి లాయరు వాదించకుండా ఆబ్సెంట్ అయ్యారు. ఆబ్సెంట్ అయిన విషయాన్ని తీవ్రంగా పరిగణించింది హైకోర్టు. అప్పుడు మీరు కోర్టు ధిక్కార కేసు ఎందుకు ఫైల్ చేయలేదు, ఇంకా మీరు కోర్టు ధిక్కార కేసు ఫైల్ చెయ్యండి అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లకి రిటర్న్ ఉత్తర్వులు, వ్రాతపూర్వక ఉత్తర్వులు ఇచ్చింది. దాని ఆధారంగా పెన్షన్ అసోసియేషన్లు కోర్టు ధిక్కార కేసును ఫైల్ చేసి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో కోర్టు ధిక్కార కేసులో చిన్న చిన్న ఆఫీసర్లు వస్తే ఎటువంటి నిర్ణయం తీసుకోలేరు, కాబట్టి మీరు డిఓటీలో ఉన్న సీనియర్ అధికారులు ఎవరైతే సెక్రటరీ డిఓటీ కానీ లేదా డైరెక్టర్ స్థాయి వ్యక్తులు కోర్టుకు హాజరయ్యేలా చూడమని పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు వాదించటం, దాన్ని కోర్టు అంగీకరించి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అంటే ఈ రోజున ఈ రోజుకి వాయిదా వేస్తూ సీనియర్ అధికారులని రమ్మని చెప్పండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన సంగతి మనకు తెలిసింది. అంటే కోర్టు ధిక్కార కేసు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఉంది. కోర్టు ధిక్కార కేసును కొట్టేయండి అన్న కేసు ఇంకా ఆ పిటిషను విచారించాలా లేదా అన్న దశలోనే, అంటే ప్రాథమిక దశలోనే హైకోర్టు న్యూఢిల్లీలో ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా ఆగస్టు దాకా దాదాపు ఐదు నెలల నుంచి నాలుగున్నర నెలల నుంచి కొనసాగుతుంది. నిన్న హైకోర్టులో విచారణ జరిగినప్పుడు, అంతకుముందు ఎనిమిదో తారీఖు జరిగినప్పుడు కానీ నిన్న కానీ డిఓటీ లాయరే, డిఓటీ తరఫున వాదిస్తున్న లాయరే పదే పదే నేనే వాదించాలి, ఇంకా నాకు అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని వాదించటం, పెన్షన్ అసోసియేషన్ల తరఫు లాయర్లకి డిఓటీ తరఫున లాయర్ ఏదన్నా ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు ఆర్గ్యుమెంట్లో ఉన్న తప్పులని ఖండించడానికి మాట్లాడడం తప్ప పెన్షన్ అసోసియేషన్ల తరఫున పెన్షన్ రివిజన్ గురించి మాట్లాడే అవకాశం పూర్తిగా రాలా. రేపు ఇరవై మూడో తారీఖు ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆ కేసు వాయిదా వేశారు. ఆ రోజు కూడా వస్తుందో లేదో తెలియదు. నేను నిన్న వీడియోలోనే చెప్పినట్టుగా డిఓటీ గేమ్ ప్లాన్లో ఇదొక భాగం. ఎందుకంటే హైకోర్టు నుంచి స్పీకింగ్ ఆర్డర్ తెచ్చుకోవటం కోసం వాళ్ళు వేసిన కుట్ర ఇది అని నిన్న కూడా చెప్పాను. అంటే కుట్ర అని ఇన్ the sense ఎందుకు వాడుతున్నామంటే, ఒక కేసులో కోర్టు ధిక్కార కేసు ఎదుర్కొంటున్నప్పుడు పిటిషన్ యాక్సెప్ట్ చేశాను, ఓకే ఆ కేసును పక్కన పెట్టండి, మేము విచారణ చేస్తున్నాం కదా అనటం ఒక వంతు, ఒక పద్ధతి. పిటిషన్ కొట్టేశారనుకోండి, అసలు యాక్సెప్ట్ విచారణ దశకి అవసరం లేదా, ఇది వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు కదా అయిపోయింది, నువ్వేం మళ్ళీ పిటిషన్ వేయక్కర్లేదని ఒకవేళ పిటిషన్ కొట్టేస్తే కోర్టు ధిక్కార కేసును ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కేసులో సీనియర్ అధికారులను ఎప్పుడైతే మా ముందు హాజరు కండి అని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ చెప్పిందో, ఒక ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవటానికి ఒక ఇంటీరియం ఆర్డర్ లాగా, ఆర్డర్ కాకపోయినా ఒక స్పీకింగ్ ఆర్డర్ను తెచ్చుకోవటానికి డిఓటీ ప్లాన్ చేసి కంటిన్యూస్గా చెప్పిన విషయాన్నే పదే పదే చెబుతూ, అంటే అదే ఆర్డర్లు సెవెంత్ సిపిసి వర్తిస్తుందా, థర్టీ సెవెన్ ఏ ఫోర్లో ఏముంది, ఎనిమిదిలో ఏముంది, తొమ్మిదిలో ఏముంది, నేను అసలు ఆ తొమ్మిది అంటే ఏంటి ఎనిమిది అంటే ఏంటి అని ఒక వీడియో థర్టీ సెవెన్ ఏది ఎక్స్ప్లెయిన్ చేస్తా పెట్టాను. ఈ రకంగా అదే విషయాలనే పదే పదే అటు తిప్పి ఇటు తిప్పి భాష మారుస్తూ చెబుతూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఉన్న కోర్టు ధిక్కార కేసు నుంచి తప్పించుకోవటానికి తప్పించుకోవటానికి అప్పుడేమవుతుంది, పదమూడో తారీఖు కోర్టు ధిక్కార కేసు ఉన్నప్పుడు వాదనలు వినిపించాల్సిన అవతలి లాయర్ ఇంకా వాదనలే వినిపించకపోతే ఏమంటుంది హైకోర్టు? పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్ ఇంకా వాదనలు వినిపించలేదు కాబట్టి మీరు ఈ కేసుని వాయిదా వేస్తున్నాను ఇరవై మూడో తారీఖు. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఢిల్లీ హైకోర్టు ఇంకా పిటిషన్ దశలోనే వాదనలు వింటుంది కాబట్టి ఇరవై మూడు తర్వాత ఏదో ఒక డేట్కి కేసుని పోస్ట్ పోన్ చేసుకోమని చెప్పండి అని ఇరు వర్గాలకి చెప్పింది. ఇరు వర్గాలంటే డిఓటీ తరఫున లాయర్లకి, పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్కి కోర్టు జడ్జి గారు ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈరోజు కేసు విచారణకు రాగానే డిఓటీ తరఫున లాయర్ కోర్టులో ఢిల్లీ హైకోర్టు స్టే ఇచ్చింది కాబట్టి మీరు విచారించొద్దు, ఈ కేసుని స్టాప్ చేయండి అని చెప్పి అడిగారు అని తెలుస్తుంది. ఇమ్మీడియట్గా పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఆ వాదనని ఖండిస్తూ కోర్టు స్టే ఇవ్వలేదు, ఇరవై మూడు ఎనిమిది వరకు ఇంకా మేము వాదనలే వినలేదు కాబట్టి, దాని మీద నిర్ణయం ఇంకా చేయలేదు కాబట్టి ఇరవై మూడు ఎనిమిది తర్వాత ఏదో ఒక డేట్కి కేసు పోస్ట్ పోన్ చేయమనండి, తర్వాత మేము ఒక నిర్ణయం పిటిషన్ విచారణకు స్వీకరిస్తామా స్వీకరించమా అన్నది తేల్చిన తర్వాత వాళ్ళు కోర్టు ధిక్కార కేసు కొనసాగించుకోవచ్చు అని చెప్పింది. అంతే తప్ప స్టే ఇవ్వలేదు అని చెప్పారు. జనరల్గా డైలీ ఆర్డర్ షీట్ వస్తుంది. డైలీ ఆర్డర్ షీట్ అంటే ఆ రోజు కేసులో ఆ కేసులో ఏం జరిగింది, ఏమేం వాదనలు జరిగింది అన్న బ్రీఫ్ని కోర్టు అఫీషియల్గా రిలీజ్ చేస్తుంది ప్రతి కేసులో. కోర్టు ఆర్డర్ ఉత్తర్వులు డైలీ ఆర్డర్ షీట్ ఏమన్నా రిలీజ్ చేసిందా అని న్యాయమూర్తి అడగటం, ఇంకా రాలేదు రిటర్న్ ఆర్డరు అనటం, కేసు సాయంత్రం నాలుగు గంటలకి వాయిదా పడటం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల లోపు డైలీ ఆర్డర్ షీటు కోర్టు నుంచి వచ్చిన తర్వాత అందులో స్టే అన్న అంశం లేకపోవటాన్ని గమనించిన న్యాయమూర్తి ఇరవై మూడు ఎనిమిది తర్వాత డేట్కి వాయిదా వేయాలి కాబట్టి పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండో తారీఖుకి కోర్టు ధిక్కార కేసుని వాయిదా వేస్తూ వాదనలేం వినలేదు. ఎందుకనంటే డెసిషన్ హైకోర్టు ఇంకా ఇవ్వలేదు కదా. హైకోర్టు ఆదేశం ఏముంది, మేము పిటిషన్ స్వీకరిస్తామా స్వీకరించమా తేల్చిన తర్వాత వాళ్ళు కోర్టు ధిక్కార కేసుని విచారించుకోమని చెప్పారు కాబట్టి పన్నెండు తొమ్మిదికి వాయిదా వేస్తూ విచారణ వాయిదా వేశారు. ఇక్కడ రెండు మూడు అంశాలు గమనించాల్సి ఉంది. ఏంటి అని అంటే, గౌరవ న్యాయస్థానాలలో వాయిదా పొందటానికి లేదు తమ మీద ఉన్న ఒక కోర్టు ధిక్కార కేసులో ఉన్న ఎంబరాసింగ్ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవటానికి ఎటువంటి ప్లాన్ వేస్తారు అనేది మనం గమనించాల్సి ఉంది. ప్లాన్ అని ఎందుకంటున్నామంటే, మొదటి రోజు డిఓటీ లాయర్ వాదన వినిపించినప్పుడు ఎనిమిదో తారీఖు నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు ఆర్డర్ గురించి చెప్పారు, రెండు వేల ఎనిమిది ఆర్డర్ గురించి చెప్పారు. అప్పట్లో ఆ వాదనల సందర్భంగా న్యాయమూర్తి కొన్ని సందేహాలను అడిగితే నాకు కొంత టైం ఇవ్వండి, నేను వెతుక్కుని చెప్తానన్నారు.
మళ్ళీ నిన్న కూడా నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు ఆర్డర్ గురించే మళ్ళీ చెప్పారు. ఆ ఆర్డరు సెవెంత్ సిపిసి ప్రకారం ఇచ్చింది. సెవెంత్ సిపిసి అనే దానికి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చింది, అది వీళ్ళకేం సంబంధం లేదు, వీళ్ళు ఐడియోలో ఉన్నారు అన్న వాదన అది ఆల్రెడీ వినిపించారు. కానీ ఆర్డర్ కాపీలో మళ్ళీ ఆ పేరాలను ఉటంకిస్తూ ఒక నలభై నిమిషాలు దాంట్లోనే కాలక్షేపం చేసి చేశారు. ఉద్దేశం ఏంటి? పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు వాదన వినిపించకుండా చేస్తే పదమూడో తారీఖు కోర్టు ధిక్కార కేసు ఉంది కాబట్టి కోర్టు ధిక్కార కేసులో ఒక స్పీకింగ్ ఆర్డర్ ఏమనిస్తారు, మేము డెసిషన్ తీసుకున్నాక తీసుకోవచ్చులే అని అంటారు. అప్పుడు ఏమవుతుంది, కోర్టు ఇరవై మూడు ఎనిమిది కాకుండా మళ్ళీ వాయిదా వేసిన, మళ్ళీ వాయిదా ఆ రోజు ఏ లాయరు ఆబ్సెంట్ అవుతారనుకోండి, వాళ్ళకి సేఫెస్ట్ మెథడ్ ఏంటి అని అంటే హైకోర్టు ఒక నిర్ణయం తీసుకునేదాకా ఈ స్పీకింగ్ ఆర్డర్ కొనసాగుతుంది. అవును సార్, మొన్ననే చెప్పారు కదా మీకు, మేమేం నిర్ణయం తీసుకునేదాకా ఆగమని, కాబట్టి మీరు ఆగండి అనే పరిస్థితి వస్తే హైకోర్టు నిర్ణయం చేసేదాకా కోర్టు ధిక్కార కేసుని వాయిదా వేయించుకోవడంలో ఎటువంటి అధికారిక ఉత్తర్వులు లేకపోయినా నేను నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఇరవై మూడు తర్వాత వేసుకోమనండి డేటు అని అంటే ఆటోమేటిక్గా తర్వాత వాయిదాలకు కూడా అదే ఆర్గ్యుమెంట్ వినిపించి కోర్టు ధిక్కార కేసుని బలహీనపరచొచ్చు అన్న స్ట్రాటజీ ఆయన వేసి సక్సెస్ అయ్యారనొచ్చు. బట్ నాలుగు రోజులు లేట్ అవుతుందేమో కానీ పిటిషన్ యాక్సెప్ట్ చేయటమా చేయకపోవటమా అనేది హైకోర్టు తేల్చేసిన తర్వాత హై డిఓటీ వేసిన పిటిషన్ యాక్సెప్ట్ అయ్యి హైకోర్టులో వాదనలు జరిగితే ఆటోమేటిక్గా కోర్టు కోర్టు ధిక్కార కేసు బలహీనపడుతుంది. ఒకవేళ పిటిషన్ దశలోనే డిఓటీ పిటిషన్ కొట్టిపారేస్తే హైకోర్టు కోర్టు ధిక్కార కేసులో చాలా ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ డిఓటీ అధికారులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు జరిగిన వాదనలు ఇవి. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ కోర్టు ధిక్కార కేసుని పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. ఢిల్లీ హైకోర్టు పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా అన్న అంశాన్ని ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విచారిస్తుంది.